హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పనస తొనలు తయారు చేయబోతున్నా. ఈ పనస తొనల కోసం కేజీన్నర గోధుమ పిండి తీసుకున్నాను. పావు స్పూన్ వచ్చేసి సాల్ట్ అనమాట. తీపి తెలియటానికి, తీపి కోసం కదా మనం చేస్తున్నాము. ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి, అప్పుడు స్మూత్ దనం వస్తుందన్నమాట. వాటర్ పోసి చపాతీ పిండిలాగే కలుపుకోవాలన్నమాట ఈ గోధుమ ఈ గోధుమ పిండిని. దీనికోసం మనం కేజీ బెల్లము, పావు కిలో పంచదార, తీపి కావాలి, యాలకులు, నూనె, ఈ పదార్థాలతోటి మనము పనసతొనలు తయారు చేద్దాము. తగినన్ని వాటర్ పోసుకొని నీట్గా మెత్తగా కలుపుకోవాలండి. అదిగో చూసారా, గోధుమ పిండిని చపాతీ పిండిలాగే కలుపుకోవాలి స్మూత్గా. ఏం నానక్కర్లేదు, ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. చిన్న చిన్న ఉండలుగా మనము ఈ పిండినంతా చేసుకోవాలన్నమాట. ఈ ఉండలతోటి మనము షేపు, పనస్తొనల షేపు ఎలా తయారు చేయాలో చూపిస్తాను నేను. కొంచెం పౌడర్ జల్లేసి ఇంకా పల్చగా సన్నగా చేసుకోవాలన్నమాట. చపాతీలాగానే పల్చగా రుద్దాలి, చిన్న చిన్నవిగా రుద్దుకోవాలన్నమాట. చాలా ఈజీ, పిల్లలకి స్నాక్స్లోకి యూజ్ అవుతుంది అనమాట. ఈ పనస్తొనలు షేప్ బాగుంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసి పిండి మాత్రం ఉండకూడదు, ఆయిల్లో ఈ పిండి పడుతుంది కాబట్టి పిండి అంతా తుడిసేసి ఇప్పుడు చాకు తీసుకొని మనము పైన కింద ప్లేస్ వదలాలన్నమాట. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి, అప్పుడు మనకి పనస్తొనల షేప్ అనేది వస్తుందన్నమాట. చాలా ఈజీ అండి చేయటము. ఇప్పుడు పైన కింద అంచు మడవాలన్నమాట, అప్పుడు పనస తొనలు షేప్ అనేది వస్తుంది. రెడీ, పనస తొన రెడీ అయిపోయింది. ఈ విధంగా అన్నీ మనం పేపర్లో వరుసగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసేసి ఒక్కోటి ఒక్కోటి నూనెలో వేసుకోవాలి. ఏం అంటుకోవు, డీప్ ఫ్రై చేయాలన్నమాట. మంచి ఎరుపు కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. త్వరగానే ఏగిపోతాయి, టైం ఏం పట్టదు. ఈజీ మెథడ్ అనమాట. పిల్లలకి ఇష్టంగా తింటారు, స్నాక్స్లు వేసుకోవచ్చు, బర్త్డేలకి అట్లా కూడా చేసుకోవచ్చు. నేను మా పిచ్చుకుగాడు ధన్విన్ గాడి కోసం హ్యాపీ బర్త్డే ఉంటే చేస్తున్నాను. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఒక బేషన్లో తీసి పెట్టుకోవాలి. పట్టినన్ని వేసుకోవచ్చు, ఇవేం ఒకదానికొకటి అంటుకోవు, నీట్గా వస్తాయి అన్నమాట.
ఏమి ఇరగవండి, చాలా బాగా వస్తాయి. బాగా వేగిపోయిన తర్వాత మనము చూసారా మంచి ఎరుపు కలర్ వచ్చేసింది. ఇవన్నీ ఈ విధంగా మనము అన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. చాలా ఈజీ వంటకం ఇది, పండగలకు కూడా చేసుకోవచ్చు పిండి వంటకం లాగా. అంతే, ప్రతిదీ ఇలా చేసుకొని మొత్తము ఈ విధంగా నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు పాకు ఎలా తయారు చేయాలో చూద్దాము. బెల్లాన్ని మొత్తం అచ్చులన్నిటినీ దంచేసి ఒక బౌల్లోకి తీసుకున్నా. కేజీ బెల్లం ఉంటుంది. ఈ కేజీ బెల్లానికి ఒక పావు కిలో పంచదార యాడ్ చేయాలి. నేను గ్లాసున్నర వాటర్ పోసాను. పంచదార ఒక పావు కూడా యాడ్ చేశాను. ఈ రెండు యాడ్ చేస్తే తీపి బాగుంటుందన్నమాట. మంచిగా తీగ పాకం చేస్తే చాలు. తీగ పాకం ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఈలోపు నాలుగు యాలకులు కూడా దంచి ఆ యాలకుల పౌడర్ కూడా అందులో వేయాలి. పాకు ఉడికేటప్పుడే వేస్తే మొత్తంలో కలిసిపోతుంది అనమాట. ఈ పాకులో యాడ్ చేశాను నేను యాలకుల పొడిని. ఇప్పుడు తీ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు చూసారా అట్లా నురుగు వచ్చేటప్పుడు తీగ పాకం ఎలా వచ్చిందో చూపిస్తాను నేను. అలా రెండు వేళ్లతో పట్టుకుంటే ఇలా తీగలాగా రావాలా. వచ్చేసిందండి తీగ పాకం. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఇంకా మరొకసారి చూడండి ఎలా తీగ పాకం అనేది మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు ఆ రెండేళ్ళు ప్రెస్ చేస్తే అలా తీగలాగా వచ్చేదాన్నే తీగ పాకం అంటారనమాట. ఈ తీగ పాకం వేస్తే చాలు, బాగా త్వరగా ఆరిపోతాయి అన్నమాట. ఒక్కో పనస్తన ఈ బెల్లం పాకులో వేసి ఇలా ముంచి తీస్తే బాగా పట్టినట్టు అనమాట. మొత్తం బెల్లం పాకం మొత్తం నీట్గా యాడ్ అవుతుంది. ఈ విధంగా అన్ని చాలా ఉంది కాబట్టి పాకు కొన్ని అన్నీ ఇట్లాగే ముంచి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత లాస్ట్లో మిగిలిన దాన్ని బేషన్లో పోసేయచ్చు అనమాట. పోసేసి గంటితో కలిపెట్టకూడదు, ఎగరేసుకోవాలి. ఎగరేసుకుంటే అప్పుడు మొత్తానికి పడుతుందనమాట. ఇలా మనం పాకు ఉన్నంత వరకు ఇలా సింగిల్గానే వేసి తీయాలి, అంటే మొత్తంగా పాకు మొత్తం పడుతుంది అలా అనమాట. అందుకోసం తర్వాత మనము మిగిలిన పాకుని ఈ బేషన్లో పోసేసుకొని ఎగరేసుకుంటే మొత్తానికి అంటుతుందనమాట. త్వరగానే ఆరిపోతే ఎక్కువసేపు టైం తీసుకోదు. అదిగో మిగిలిందంతా ఈ బేషన్లో పోసేసి ఇప్పుడు ఎగరేసుకుందాం. అట్లా ఎగరేస్తే మొత్తానికి అవుతుందనమాట. అంతేనండి, చాలా ఈజీ, టేస్టీ టేస్టీగా ఉండే పనస తొనలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో? చాలా బాగుంటాయి. కరకరలాడుతూ పిల్లలు ఇష్టంగా తినే వంటకం ఇది. టేస్టీ టేస్టీగా ఉండే పనస తొనలు టేస్ట్ చూశాను నేను, చాలా బాగున్నాయి. Super taste.